హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జ్యోతి అండి. ఇది నా మొదటి వీడియో. నేను షార్ట్స్ అయితే ముందు చేశానండి, వాటికి కొంచెం మంచి వ్యూస్ అయితే వచ్చాయి. అలాగే లాంగ్ వీడియోస్ కూడా మంచి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్స్ వస్తాయి అనేసి అనుకుంటున్నాను. కొంచెం అందరూ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తేనే మేము మంచి మంచి వీడియోస్ పెట్టగలమండి. ఏవైనా తీసి ఇది నా మొదటి వీడియో, నా ఇంట్రడక్షన్ కూడా ఇదేని. నాకు అంతగా ఫేస్ చూపించి మాట్లాడడం అంటే కొద్దిగా భయం అండి. నాకు మాట్లాడాలన్నా ఇప్పుడు మాట్లాడుతున్నాను కానీ లోపల చాలా టెన్షన్గా ఉంది. మాట్లాడుతున్నాను, ఎలా వస్తుంది ఏంటి, ఎలాగా యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేసి. మీలాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తే మాకు మోటివేట్ చేసినట్టు ఉంటుంది కదా. ఇదైతే రాయగడదండి, ఈ ఇది rope bridge. మేము ముందు వా పెద్ద వాటర్ ఫాల్స్కి వెళ్ళాలనుకున్నాం కానీ రాయగడ దగ్గర నుంచి ఫార్టీ కిలోమీటర్స్ మేము వెళ్ళలేదండి. పిల్లలతో ఉన్నాం కాబట్టి వెళ్ళడం అవ్వలేదు. ఇక్కడ రోప్ బ్రిడ్జ్కి దగ్గరలో ఉంటుందనేసి వెళ్ళాము. ఎందుకంటే వెళ్ళలేదు, ఎక్కువ మంచు చాలా రోడ్డు కనిపించినంతగా ఉంటే మరి వెళ్ళలేకపోయామండి. ఇదే నా మొదటి వీడియో. కొంచెం లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.